Hi, welcome to my channel Radha vlogs. Good afternoon to all. ఎలా ఉన్నారండి? తిన్నారా అందరూ? ఇవాళ ముచ్చట ఏంటంటే, వీడియో చూసే ముందు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. అంటే ఎంకరేజ్ చేస్తున్నారు, కొత్తగా వీడియోస్ పెడుతున్నారు కదా, పర్లేదు, అయినా కూడా ఇలా చూస్తున్నారు. ఇంకా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ అయితే చాలా ఇంపార్టెంట్ అంట, మీ ఇష్టం అండి అది. లైక్ చేయండి అని అడిగే బాధ్యత నాది కదా, కొట్టాలేదు మీ అభిప్రాయం అది. So thank you so much అండి. ఇవాళ ముచ్చట ఏంటంటే, కమ్యూనిటీ దాంట్లో పోస్ట్ చేశాను కదండి అమ్మాయి గురించి, ఇన్స్టాలో మెసేజ్ చేసిందనేసి. ఇక్కడ స్క్రీన్ షాట్ కూడా పెడతాను అమ్మాయిది చాటింగ్ది. నాకు కూడా చాలా కోపం వచ్చేసింది అమ్మాయి మాట్లాడే మాటల్లో, అంటే చాటింగ్ చేసిన విధానంలో. మీకేమనిపించిందో మీరు చెప్పండి, మీ అభిప్రాయం ఏంటో కూడా చెప్పండి. అమ్మాయి అన్నది కదా, అక్క నాకు పెళ్ళి అయింది, ఓకే, పెళ్ళి కాకముందు ఒక అబ్బాయిని లవ్ చేశాను, అది కూడా బాగానే ఉంది, ఇప్పుడు అంతా నార్మలే, చాలామంది అలానే ఉన్నారనుకున్నా. కానీ కాదంట, అమ్మాయి లవ్ చేసిందంట, అతనితో ప్రెగ్నెన్సీ వచ్చిందంట, వాళ్ళ అమ్మ వాళ్ళకి తెలిసి అబార్షన్ చేయించుకోమన్నారంట. తర్వాత వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మాయి నువ్వు అన్నదానికి అక్కడ డెలివరీ కూడా అయ్యిందంట, ఒక పాప పుట్టిందంట. ఆ అమ్మాయి ఏమైందో చెప్పలేదు ఆ పాప. తర్వాత కొద్ది రోజులకి మ్యారేజ్ చేసేసారంట, అమ్మాయితో వెళ్ళింది, అతనితో బాగుందంట, ఇతను కూడా మంచివాడే అంట. ఇప్పుడు వచ్చిన చిక్కంతా ఏంటంటే, ఇప్పుడు వాళ్ళ ఆయనతో చెప్పాలా వద్దా అంట. చెప్తే ఏమవుతుంది తెలుసా, నిన్ను కూడా వదిలేస్తాడు. ఇప్పుడు ఆ పాపని కూడా చూసుకోవాలను అనుకుంటున్నాను అక్క అంటున్నావు, కంపల్సరీగా చూసుకోవాలని అనిపిస్తుంది. నీకు అంతకుముందు తెలీదా, డెలివరీ అయిన తర్వాత అమ్మాయిని ఎక్కడ తీసుకొని పోతున్నారు ఏంటి అని కనుక్కోలేకపోయావా? ఇప్పుడు మీ ఆయనతో చెప్పేది పక్కన పెడితే, మీ ఆయనతో చెప్పే విషయం పక్కన పెడితే, ఆ అమ్మాయిని చూసుకోవాలి అనుకుంటున్నాను అంటున్నావు కాబట్టి నువ్వు వెంటనే పోయి నేను ఇట్లా లవ్ చేశాను అతనితో, ఇట్లా పాప పుట్టింది, ఇట్లా అయిపోయింది, తర్వాత చేసుకుంటే అతన్ని నేను యాక్సెప్ట్ చేస్తాను అనుకుంటున్నావా? చేతులారా నువ్వే నీ లైఫ్ నాశనం చేసుకున్నట్టు ఉంటుంది. అతను కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు, నీ లైఫ్ మొత్తం స్పాయిల్ అవుతుంది. చెప్పేది అవసరం, ముందే చేసింది అది గలీజ్ పని. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నువ్వు చెప్పిన కొద్దిసేపు వరకు నాకు కూడా మైండ్ పనిచేయదు. ఏదో చేసేసావు అయిపోయింది అనుకుంటే అక్కడితో ఆపేసావా? ఆపకుండా మరీ దాన్ని అట్లే సాగదీసుకుంటూ వచ్చి ఇప్పుడు మళ్ళా పడిందే రోత చలక మళ్ళీ ఇంకో రోతలో పడతాను, మా ఆయన చెప్తాను, మీ ఆయన చెప్తావు చీదరించుకుంటాడు. అక్క నీ సజెషన్ ఇవ్వక్క, నాకు పాప కావాలి, ఇప్పుడు ఇతను కావాలి. ఫస్ట్ లవర్ ఏమైనా నేను అడగను, ఎందుకంటే ఇప్పటికి నీ పెళ్ళి అయిపోయింది అంటున్నావు, ఆ అబ్బాయి సెటిల్ అయి ఉంటాడని అనుకుంటాను. ఎందుకంటే ఎప్పుడు నేను తలుచుకుని నేర్చలేడు కదా, నీకంటూ గుర్తించేసి వెళ్ళిపోయాడు. కానీ ఇక్కడ ఎవరంటే నాశనమైంది నీకు పొగరు పట్టి, నువ్వు నన్ను తిట్టుకున్నా పర్లేదు పాప, నాకు మళ్ళీ మెసేజ్ చేయకపోయినా పర్లేదు, ఫాలో కాకపోయినా పర్వాలేదు, అన్ఫాలో కొట్టినా పర్వాలేదు, నీ సజెషన్ చెప్పక్క అంటే చెప్తాను చూడు. నువ్వు చేసింది రోత పని, ఆ రోతలో నువ్వు కన్న బిడ్డని కూడా నాశనం చేసినావు చూడు. ఇప్పుడు అమ్మాయి ఎక్కడుందో ఏమో, అది కాక అమ్మాయి అబ్బాయి కూడా కాదు. నీకు కొంచెమైనా బాధ అనిపించలేదా? నీ భర్తతో ఎన్ని రోజులు ఉన్న తర్వాత చెప్పాలనుకుంటున్నావు. ఎప్పుడైనా మీ అమ్మ వాళ్ళని అడిగావా ఆ పాపను ఎక్కడ పెట్టారు అనేసి? నేనైతే ఒకటే చెప్తాను, నాకు తెలిసినంత వరకు నీకు పాప కావాలి, ఇప్పుడు చేసుకున్న అతను కావాలి, అదే అతను కావాలి అంటున్నా కాబట్టి నాకు నచ్చినంత వరకు ఆ చిన్న పాపకి అన్యాయం అనేది జరగకుండా సీదా మీ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళు. ఆ పాప ఎక్కడుందో కనుక్కో, కనుక్కో. నాకు తెలిసి అట్లాంటి వాళ్ళు చంపేస్తుంటారు, లేదా నువ్వైతే ఉందక్క అంటున్నావు కాబట్టి ఇది అనాశ్రమంలో వేసింటారు. ఆ పాపం కూడా మీకే తగులుతుంది. మీరు చేసి మీ కొవ్వు పట్టి చేసిన పనులకి చిన్నపిల్లలే ఇది. ఇంకొకటి, అసలు నువ్వు నాతో చెప్పినంతసేపు నీ అందుకే చూస్తాను, చాట్ చేస్తుంటే నాకు చేయబుద్ధి కాలేదు. నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? చిన్న పాపని కానీ మీ అమ్మ వాళ్ళు చెప్పినట్లు అబార్షన్ చేయించుకుని ఒక పని అయిపోయేదేమో. కానీ ఇప్పుడు ఆ పాప ఎక్కడుందో తెలియదు, ఎలా ఉందో తెలియదు. నువ్వేం పెళ్లి చేసుకుని హాయిగా ఉన్నావు. ఇన్ని రోజుల తర్వాత నీకు పాప గుర్తొచ్చిందా? డైరెక్ట్ మీ అమ్మ నా దగ్గరకు పోయి పాప ఎక్కడుందో కనుక్కో. కనుక్కున్న తర్వాత మీ ఆయన దగ్గరకు వచ్చి ఈ ప్రాబ్లం ఇలా చెప్పొద్దు. నాకు తెలిసినంత వరకు చాలామంది పిల్లల్ని దత్తత తీసుకున్నారు కదండి, తీసుకొచ్చుకుందాం ఒక పాపను ఎక్కడైనా కానీ, లేదా మా అమ్మ వాళ్ళు తెలిసిన పాప ఉందంట అని చెప్పి తీసుకొని వచ్చి పెంచుకో, పెంచుకో, పాపని దగ్గర ఉంటుంది. దత్తత తీసుకో అనేది ఎందుకంటున్నానంటే ఇప్పుడు కన్నది నువ్వే కాబట్టి ప్రేమ ఉంటుంది. అదే మగతనైతే, అదే అతను ఒకవేళ పెళ్లి చేసుకొని వేరే పాపను నింటే వచ్చే తల్లి కన్న తల్లి కాదు కాబట్టి కొంచెం భయం అనేది ఉంటుంది. కానీ నాకు తెలిసినంత వరకు 9 నెలలు మోసి కన్నావు కాబట్టి, నువ్వు నీ బిడ్డ అనుకుంటావు కాబట్టి ఖచ్చితంగా పెంచి పోషించగలవు అనే ధైర్యం ఉంది నాకు. సో ఆ పాపను తీసుకొచ్చి మంచిగా పెంచుకొని మీ ఆయన తెలియకూడదు, తెలిస్తే నీకైతే కన్నా విడాకులేమో కానీ నువ్వు రోడ్డు పాలవుతావు. సో ఆ పిల్లకు కూడా లైఫ్ ఇవ్వు, తీసుకొచ్చి అడాప్ట్ చేసుకుందామని చెప్పి నీ ఇంట్లోనే పెట్టుకొని బాగా చదివించుకో. ఒకవేళ నీకు ఇంకొక పిల్ల పుట్టినా కూడా చూసుకోగలవు, ఎందుకంటే నీ కడుపులో పుట్టిన కదా బిడ్డ, కన్న తల్లి నువ్వే కాబట్టి. సరేనా? అర్థమైందని అనుకుంటాను. ఇంకా నేను అందరికీ ఏం చెప్తానంటే ఇట్లా ఇట్లా కాలేజీ చదివి ఇట్లా అమ్మాయిలు ఉన్న వాళ్ళు ప్రెగ్నెన్సీ వరకు పోద్దండి. అబ్బాయి పుట్టిన అమ్మాయి ఒక లైఫ్ వేస్ట్. నీకు కూడా చెప్తున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు నీకే అర్థం కాలేదు, కానీ నాకు తెలిసినంత వరకు ఇదే కరెక్ట్ అనిపిస్తుంది. మీ ఆయన చెప్పు పిల్లని అడాప్ట్ చేసుకుందామని చెప్పు. ఆ పిల్లకి ఎవరు లేరు, తల్లిదండ్రులు చనిపోయినా చెప్తావు, ఏం చెప్తావు, నీ దగ్గరకైతే తెచ్చిపెట్టుకో. హ్యాపీగా పాపనైతే పోషించుకో, బాగా చూసుకో. నువ్వు చెప్పిన విషయంలో ఫస్ట్ అతనే నన్ను మోసం చేయలేదు, మా అమ్మ వాళ్ళ వల్లే అంటున్నావు. ఎవరి వల్ల అయితేనేమి, నీ కడుపులోనే కదా పుట్టింది ఆ పాప. ఇప్పుడు ఆ పాప ఎక్కడుందో ఏమో, ఫస్ట్ మిమ్మల్ని నా దగ్గరికి వెళ్ళు. ఇప్పుడు నువ్వు మిమ్మల్ని అంత గొడవ పడాల్సిన అవసరం లేదు, పెంచుకుంటా పోయించుకుంటా అని చెప్పి తీసుకొచ్చుకునేసి హ్యాపీగా పిల్ల పాపలతో హ్యాపీగా ఉంటుందని చెప్పేది నేను చెప్తాను. ఏమో నాకైతే ప్రాబ్లం అయితే నచ్చలేదు, కానీ నువ్వు సొల్యూషన్ అడిగినావు కాబట్టి నువ్వు మీ ఆయనతో ఎక్కడ చెప్పేస్తావు, మళ్ళీ నీదే లైఫ్ స్పాయిల్ అవుతుందని చెప్పి చెప్తున్నాను. ఏ మగవాడు ఒప్పుకోడు. ఇంత పెళ్ళి, అసలు పెళ్లి కాకముందు లవర్ ఉంటారు అంటేనే కాల్చుతునే లోకంలో, బిడ్డను కూడా కన్నాను అని చెప్తే నీ పరిస్థితి ఎట్లుంటుంది తెలుసా ఘోరంగా. ఇప్పుడు కన్న తల్లి కాబట్టి ఒక బిడ్డ కావాలనుకుంటున్నావు కాబట్టి, నీ బిడ్డను చూడాలనుకుంటున్నావు కాబట్టి నేను చెప్పింది ప్రాసెస్ కరెక్ట్ అనిపిస్తుంది. ఒకసారి నువ్వు కూడా ఆలోచించు. మీరేమంటారు ఫ్రెండ్స్? పెళ్లి కాకముందు ఇట్లా చేయడం తప్పు, పెళ్లి చేసిన తర్వాత దాన్ని సరిదిద్దుకోవాలని కూడా తప్పు, కరెక్ట్.
తప్పు కాదని నా ఉద్దేశము. ఇప్పుడు నేను చెప్పింది కరెక్టా కాదా? ఇప్పుడు ఆమె తిట్టినా ఏమీ రాదు, కొట్టినా ఏమీ రాదు, కానీ తన జీవితం కూడా నాశనం చేసుకుంటుంది. తన భర్తకు చెప్పి ఇట్లా పాప ఉంది పుట్టి అవసరమా ఈ సోది లొడాయంతా చేయక ముందు ఉండాలి ఆ తప్పు. సో నేను ఎప్పుడైతే తిట్టలేదు పాప, నేను చెప్పింది నీకు అర్థమైంది అనుకుంటాను. సో వెళ్ళి మీ ఆయనతో కన్విన్స్ చేసి మీ అమ్మ మీ నాన్న ప్రాధేయపడి ఆ పిల్లనైతే దగ్గర తెచ్చుకొని హ్యాపీగా నీ లైఫ్ నీట్ చేసుకో. నువ్వు ఆలోచన అయితే తప్పు, నాదైతే కరెక్ట్ అనిపిస్తుంది. సో వెళ్ళు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే మర్చిపోద్దండి అబ్బా. లైక్ కొడితేనే 10 మందికి పోతుందంట, నాకు కూడా తెలీదు, ఈ మధ్య తెలిసింది. సో నా వీడియోస్ మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. Thank you so much. ఇవాళ వీడియో ఇంతే అన్నమాట.